ఏ వాళ్ళతో చేయించుకోవాలి, అందరినీ చేయకూడదు. పదా, అదిగో పోయినాడు, దానికి బయట పోయినాడు. రెండు, మూడు, పెద్ద ఇద్దరు ఇద్దరు వేసుకున్నాం. మూడు, నాలుగు, నాలుగు పోయినాయా? ఏడు, ఐదు, లెక్క ఐదు పోయినాయి. ఐదు తీసుకురాకూడదు. లెక్క ప్రకారం ఐదు. సరిపోయింది.
మాకు నిలుపు లేదు సార్.
తెచ్చి
ముద్దాయి నెంబర్ దీంట్లో రాయింటాం కదా మాదిరిలో.
Nine four nine two zero.
Nine four
అది పదమే వేరు, వేరే పెట్టేది.
గిరిగా రే పెట్టేసి రే వాళ్ళు చూసి
దీంట్లో మళ్ళీ వేరే ఉందా? ఇది చక్కెర డిలక్స్ సపరేట్ పెట్టదు.
నిన్న ముద్దాయి సెల్ ఫోన్ ఉంది.
ఏడుంది? అది చూపెట్టు. ఏంది ఇది? స్పెల్లింగ్ చెప్పు, స్పెల్లింగ్ చెప్పు.
ముద్దాయి సెల్ ఫోన్
అట్లా క్వార్టర్ బాటిల్ ఇవంతా అవన్నీ ఏదో ఫోన్ పేలక ఏదో చూస్తా ఉంటాయి.
నెంబర్ చెప్పు.
స్పెషల్ తనిఖీ పెట్టు, డీలర్స్ తనిఖీ పెట్టు.
నీ వన్ నెంబర్ చెప్పు దాంట్లో వన్ నెంబర్ ఉంటుంది కదా వన్.
ఎవరిది?
ఏదైనా బాగోపోతే మార్చేసి ఎడిట్ చేసేసి. నిన్నటి దినం రాత్రి తొమ్మిది గంటలప్పుడు మారేడుపల్లిలో ఖాదర్ బాషా ఇంట్లో ఈ ఫైర్ క్రాకర్కి సంబంధించి అగ్ని ప్రమాదం జరిగింది. అందులో ఖాదర్ బాషా, రిహానా భార్యాభర్తలు ఇద్దరు చనిపోవడం జరిగింది. పెద్ద విస్ఫోటనం జరిగింది. కాబట్టి గంగవరం మండలంలో ఎవరైనా కానీ ఇలాంటి ఇల్లీగల్ ఫైర్ ఆర్మ్స్ క్రాకర్స్ కానీ ఏమైనా కానీ గోడౌన్లో కానీ ఏడైనా కానీ ఇల్లీగల్గా పెట్టుకుంటే వారి పైన చట్టపరంగా తీవ్రంగా చర్యలు తీసుకోబడతాయి. ఎంతటి వారినైనా వదిలేది లేదు. ధన్యవాదాలు.